ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారి మాటలు పాటించుట చాలా సులువు. మొదట కష్టముగా ఉన్నట్టుగా ఉంటాయి. రాను రాను ఎంత తేలికగా, ఎంత ఉపయోగముగా, ఎంత లాభముగా ఉంటాయో తెలుస్తుంది. అదే సాతానుడు మాటలేమో చాలా తీయగా లాభముగా ఉన్నట్టు ఉంటాయి. అందుకని మొదలు పెడితే మోయలేని భారము మీద పడుతుంది. మోయలేనంత అప్పుల భారము, పని భారము, కుటుంబ భారము మీద పడుతుంది. మొదట అప్పు చేయటం చాలా సులువుగా ఉంటుంది. దానికి వడ్డీ, చక్రవడ్డీ, ఆ వడ్డీ, ఈ వడ్డీ అని చివరకు తడిసి మోపెడైన సామెతలా ఉంటుంది. చాలా వరకు ఈ భారముతో ఈ రోజుల్లో కృంగిపోతున్నారు. కాబట్టి ప్రిలారా, మనము ఎవరికైనా బాకీ ఉన్నట్లయితే ఆ అప్పును మొత్తం ఒక రోజులోనే, ఒక క్షణములోనే మాఫీ చేస్తాను అని ఎవరైనా అంటే మనం ఎంతో సంతోషించి మనతో పాటు అప్పు ఉన్న వారందరి యొద్దకు వెళ్ళి, నాకు అప్పు తీసేశాడు, నువ్వు కూడా వెళ్ళి అడుగుపో అంటూ చెప్తాం. ఎక్కడైనా తక్కువ ధరకే బట్టలు, వస్తువులు, బంగారము వస్తుంది అంటే పరుగు పరుగున వెళ్ళి కొని తెచ్చుకుంటాం. ముఖ్యముగా ఆడవారు అయితే కూరగాయలు మొదలుకొని బంగారము వరకు ఏ చిన్న వస్తువు తక్కువ ధరకే వస్తుంది అంటే ముందు వెళ్ళి అక్కడ నిలుచుంటారు. ప్రిలారా, అయితే సర్వసృష్టికర్త అయిన దేవుడు ఇలానే ఎన్నో ఉచితముగా అనుగ్రహిస్తాను, అందిస్తాను అంటుంటే అనేక మంది నాకు అవసరము లేదు అని చెప్తున్నారు. మరికొందరేమో నిర్లక్ష్యముగా, చులకనగా చూస్తున్నారు. ప్రిలారా, ఈ లోకములో వివిధ రకములైన సమస్యలతో అల్లాడుతూ విశ్రాంతి లేకుండా, మనశ్శాంతి లేకుండా, సమాధానము లేకుండా మనము జీవిస్తూ ఉంటే ప్రభువైన యేసు క్రీస్తు వారు తన యొద్దకు రమ్మని పిలుస్తున్నారు.
తన యొద్దకు వచ్చేవారికి విశ్రాంతి దయచేయాలని చూస్తున్నారు. అయితే అనేక మంది రాకుండా అటు ఇటు తచ్చాడుతూ తిరుగుతున్నారు. అయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థితిలో ఉన్నావో, నీ హృదయంలో ఉన్న బాధ, వేదన ఏమిటో, నీ సమస్య ఏమిటో తెలియదు. కానీ దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. బాధతో, వేదనతో, నిరీక్షణ లేక అల్లాడుచున్న ఓ హృదయమా, తన శాంతిని నీకందించి విశ్రాంతిని దయచేయు దేవుని చెంతకు చేరు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, పాపాలతో అలమటించి కంపు కొడుతున్న జీవితముతో అక్రమార్కులై, లోబులై, వ్యభిచారులై, అబద్ధికులై, నరహంతకులై, మోసగాండ్రమై జీవిస్తున్న మురికితో, శరీర క్రియలనే పుండ్లతో బ్రతుకుతున్న మనల్ని కడిగి శుద్ధీకరించుటకు, పరిశుద్ధులుగా పవిత్రులనుగా చేయుటకు ఈరోజు ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. ప్రియులారా, యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండి, మన వివాదము తీర్చుకుందము. మీ పాపములు రక్తముల వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఈ లోకములో ఎన్ని సంపాదించినా, ఎంతమంది స్నేహితులున్నా, ఆప్తులను కలిగి ఉన్న మానవుని హృదయంలో అసంతృప్తి, అసమాధానము, నెమ్మది లేని తనముతో నిండి ఉంటుంది. అయితే దేవుని సన్నిధిలో ఉండే నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని రుచిచూచుటకు దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆయన సన్నిధికి రమ్మని సెలవిస్తున్నాడు. ప్రియులారా, రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. మరియు సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఆహారము మనల్ని బ్రతికించలేదు, మనకు నిత్య జీవమును అనుగ్రహించలేదు. అందుకే జీవాహారమును భుజించుటకు దేవుడు తన యొద్దకు రమ్మని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని పిలుస్తున్నాడు. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. మరియు జీవాహారము నేనే, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమిదే. మరియు దప్పిగొనుచున్న వారలారా, నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారలారా, మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమి నీయకయే ద్రాక్ష రసమును పాలను కొనుడి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన అవిశ్వాసము బాగు చేసుకోవాలంటే అనేక మంది అనేకసార్లు దేవుని క్రియలను చూసినప్పటికీ పొందుకున్నప్పటికీ అనేక సందర్భాలలో పరిస్థితులను బట్టి వెనుదిరిగే వారిగా అవిశ్వాసులుగా జీవిస్తూ లోకములో కలిసిపోతూ ఉంటారు. అందుకే అటువంటి వారి అవిశ్వాసమును బాగుచేయుటకు ఈరోజు దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. భ్రష్టులైన బిడ్డలారా, తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. నీవే మా దేవుడవైన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో జ్ఞానులు ఎందరున్నప్పటికీ, ఎన్ని గ్రంథాలు మనకి అందుబాటులో ఉన్నప్పటికీ కూడా జ్ఞానాధారమైన దేవుడే మనకు జ్ఞానమును అనుగ్రహించువాడు. బుద్ధి, జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. అందుకే జ్ఞానము పొందుకొనుటకు తన యొద్దకు రమ్మని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని పిలుస్తున్నాడు. ప్రియులారా, యెహోవాను గూర్చి జ్ఞానము సంపాదించుకుందము రండి. యెహోవాను గూర్చి జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయమును వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని యొద్దకు వచ్చే వారి వలె ఉంటున్నామా లేదా అని మనల్ని మనము ఈరోజు పరిశీలన చేసుకోవాలి. దేవుని పిలుపును ఆలకించిన వారి వలె ఉంటున్నామా? అనేక మంది లోకానుసారమైన పిలుపులను వినుటలో విశ్రాంతి లేకుండా జీవించుట వలన దేవుని పిలుపును ఆలకించడము లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పిలుపును నిర్లక్ష్యము చేస్తున్నారు. అయితే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చు రక్షణను, పిలుపును నిర్లక్ష్యము చేయవద్దని, అటు పిలుపును నిశ్చయించుకోమని సెలవిస్తున్నాడు. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని స్వరము నీకు వినిపించిందా? నీవు విధేయత చూపిస్తున్నావా? ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఒక్కసారి ఆలోచించుకొని నీ అడుగు ముందుకు వేయి. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవా, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినమును మా జీవితంలో మీరు మాకు దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులను చెల్లించినాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, మేము మీ మాటకు లోబడి మీరు కోరుకున్న విధముగా మా జీవితమును కొనసాగించుటకు మాకు కృపను దయచేయము. తండ్రి, ఈ లోకములో ఎన్ని సంపాదించినా, ఎంతమంది స్నేహితులున్నా, ఆప్తులున్నా దేవా, మాకు అసంతృప్తే తప్ప సంతోషము లేదు నాయనా. అసమాధానమే, నెమ్మది లేని జీవితముతో నిండి ఉన్నాం. కాబట్టి అయ్యా, మీ సన్నిధిలో ఉండే నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకొనుటకు, దానిని రుచి చూచుటకు, మీ సన్నిధిలో ఎల్లకాలము ఉండుటకు మాకటువంటి గొప్ప కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, బిడ్డలకు వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు వింటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరతతో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఆవేదన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.